సబ్బవరం మండల ప్రధాన కేంద్రంలో తిరుగులేని డిఫెన్స్ కళాశాలగా వెలుగొందుతున్న శ్రీ రేంజర్స్ జూనియర్ కళాశాల మరియు డిఫెన్స్ అకాడమీలో శుక్రవారం రాత్రి స్థానిక అయ్యప్ప స్వాములకు భక్తి భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు పెద్ద సంఖ్యలో హాజరై అయ్యప్ప భక్తి గీతాలు ఆలపించారు. అంతేకాకుండా మినీ అంబలం పాఠం పూజగా పిలుచుకునే అయ్యప్ప స్వామి పూజా మందిరం ఏర్పాటు చేసి 18 మెట్లతో పడి పూజ ఏర్పాటు చేశారు. గురుస్వాముల సూచన మీద స్వాములు వివిధ భక్తి పాటలు ఆలపించి విద్యార్థుల్లో భక్తిభావం పెంపొందించే విధంగా సృజనాత్మక ఆలోచనలు కలిగించారు. కార్యక్రమం అనంతరం రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ కరస్పాండెంట్ మరియు వ్యవస్థాపకుడు పోతల సత్యనారాయణ మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా తమ కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థులు ఒత్తిడి అధిగమించేందుకు, దేశభక్తిని పెంపొందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని, ఇందులో కులమత భేదాలు లేవని, తమకు అన్ని కులాలు అన్ని మతాలు సమానమేనని, తమ విద్యార్థులకు మేము భారతీయులమని చాటి చెప్పే విధంగా అన్ని మతాల దేవుళ్లను ఆరాధించామని, పూజించుకోమని చెప్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోపడ కన్నయ్య స్వామి, అయ్యప్ప గురుస్వాములు, కట్టరస్వామి, ద్వారపూడి శ్రీను, చిత్రాడ సీను, ఈశ్వరరావు, మురళి, ప్రకాష్ స్వామి తదితర గురుస్వామితో పాటు అయ్యప్పలు, సాధారణ మహిళలు, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు, రేంజర్స్ డిఫెన్స్ కళాశాల డైరెక్టర్లు సూర్యప్రకాష్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
హలో హలో స్వామియే.
పిల్లల అభివృద్ధికి, పిల్లల విద్యాభివృద్ధికి కూడా తోడ్పడుతున్న మన రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ విద్యార్థులు ప్రతి సంవత్సరము క్యాంపస్ ఇంటర్వ్యూలో మరిన్ని జాబులు తెచ్చుకొని మీ డిఫెన్స్ అకాడమీ మరింత అభివృద్ధి చెందాలని కోరుతూ, మీ విద్యార్థులకు మీకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కల్పిస్తూ మంచి విద్యాభివృద్ధులు పొందాలని ఆకాంక్షిస్తూ మా సాయి దుర్గా అయ్యప్ప పీఠం తరపున మీ అందరికీ కూడా దీవెనలు అందిస్తున్నాం. ఓం.
ఆచార్య గురుస్వామి గారు, మనుషులు ఇద్దరైనా సరే ఏకత్వంగా ఒకే నిర్ణయం, ఒకే బాణం. అలాగే మనసు కూడా ఒకటే, ఒకే శాలువా, ఏ గురుస్వామి అయినా సరే మా గురుస్వాములను గొప్పతనం ఇదన్నమాట. స్వామి అయ్యప్ప, అయ్యప్ప, స్వామి, అయ్యప్ప, అయ్యప్ప, స్వామి శరణం, స్వామి, స్వామి, అయ్యప్ప, అయ్యప్ప, స్వామి, అయ్యప్ప, అయ్యప్ప.
ఇక్కడికి వచ్చిన హిందూ బంధువులకు, స్వామి మాల వేసుకున్న స్వాములకు అందరికీ అయ్యప్ప స్వామి సాయి పీఠం తరపున విజ్ఞప్తి. యువత ఈరోజు మాతా పిత గురు దైవం అనే సిద్ధాంతాన్ని దూరంగా పెడుతున్నారు. ఎందుకంటే మాత, తల్లి, తండ్రి తర్వాత గురువు, గురువు తర్వాత దేవుడు. మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని చదువులు చదివినా తల్లిదండ్రుల మాట వింటేనే పిల్లలకి భవిష్యత్తు ఉంటుంది. తల్లిదండ్రుల మాట పెడచెవిన పెడితే మాత్రం ఎన్ని కోట్లు సంపాదించినా తృప్తి ఉండదు, ఆ మనిషికి ఎదుగుదల ఉన్న విలువ ఉండదు. అదేవిధంగా మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలని యువత ఇవాళ ముందుకు తీసుకెళ్ళాలి. ఈరోజు మన భారతదేశం మొత్తం సనాతన ధర్మం మీద ఆధారపడి ఉంది. ఎన్నో దేశాలు సనాతన ధర్మాన్ని వదిలేసి ఎడారి మతాల దారికి వెళ్ళి యువత కానీ మన సంస్కృతి కానీ పాడవుతుంది. కనుక మన హిందూ బంధువులందరూ మన సాంప్రదాయాన్ని, సంస్కృతిని ఎదర మనిషికి విలువ ఇవ్వడం, అదేవిధంగా హిందూ అనగాన కంపల్సరిగా నుదుటిన బొట్టు పెట్టుకోవడం.